దేవీ నవరాత్రులు ఈరోజు ఆరవ రోజు పూజ అమ్మది అయింది. సరస్వతీదేవి పూజ అందుకున్నారు. తామర పువ్వులతో అమ్మ ఎంతో చక్కగా ఈరోజు పూజ చేయించుకున్నారు. చంద్రమండల మధ్యమున అమ్మ ఎంతో చక్కగా మనకి కనిపిస్తూ ఉన్నారు. చూడండి, ముగ్గురమ్మలగమ్మ, మూలపుటమ్మ, మా పెద్దమ్మ, మా లలితమ్మ. నిన్న లక్ష్మీదేవి పూజ కదా, ఆ లక్ష్మీదేవి కూడా అమ్మ పక్కకి చేరిపోయారు. ఈరోజు ఈ అమ్మ మనకి ఏ రకంగా దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారో చూద్దామా? ఇదిగోండి, ఇక్కడ చూడండి, తామరలు, గులాబీలు, చామంతులు, మందారాలతో అమ్మ మనకి సరస్వతీదేవిగా దర్శన భాగ్యాన్ని ఇచ్చారు. ఎంతో చక్కగా అమ్మ విద్రుమలతగా ఎర్రని ముఖంతో అమ్మ తెల్లని చీర కట్టుకొని బంగారు వీణ వాయిస్తూ అమ్మ ఈరోజు మనకి దర్శన భాగ్యాన్ని ఇచ్చారు. అమ్మ వాహనం హంసవాహనం. చూడండి, అమ్మ హంసవాహనం మీద ఎంత చక్కగానో కూర్చుని ఉన్నారు ఈ అమ్మ. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే సదా.
అలివేణి చదువుల రాణి విరించి రాణి ఓ అలివేణి చదువుల రాణి బాసరలోన వెలసిన సరస్వతి భవతి వందనము శ్రీవాణి భవతి వందనము.
హంసవాహనా సరస్వతి కలహంస నడకలా కళ్యాణి వనజభవుని వాణి రాణి హంసవాహన సరస్వతి. వరవీణా మృదుపాణి వనరుహలోచనురాణి సురుచిరబింబరవాణి వేణి సురనుత కళ్యాణి నిరుపమ గుణ శుభలోల నిరత జయా ప్రదశీల వరదాయని మంగళాప్రియ. సరస్వతీదేవికి ఈరోజు ఈ రకంగా అలంకరణ పూజ అయినది. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.